హాయ్ అండి, welcome back to my channel Bhavyas world one one zero. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరగారెలు అయితే చేస్తున్నాను. ఆ పెసరగారెల పెసరలతో కూడా గారెలు వేసుకుంటారా అనుకుంటున్నారా? వేసుకుంటారండి. ఎప్పుడు వేసుకోకపోతే ఒక్కసారి నేను చెప్పినట్లు చేసి చూడండి. మీరు ఇంకా అస్తమానం కూడా మినపగారెల కన్నా కూడా ఈ పెసరగారెలే వేసుకుంటారు. ఇవి చేయడం కూడా చాలా సింపుల్. మినపగారెలు అయితే పొట్టు కడిగి ఇవన్నీ గ్రైండర్కి వేసి ఇవన్నీ చేసే కన్నా కూడా సింపుల్ అండ్ ఈజీగా టేస్టీగా ఈ గారెలు అయితే తయారు చేసేసుకోవచ్చు. దీని ప్రాసెస్ చూసేద్దాం. Let's start the process. ముందుగా దీనికోసం మనం పెసలను అయితే నానబెట్టుకోవాలి. పెసలు బాగా నానిన తర్వాత వాటిని వాటర్ లేకుండా శుభ్రంగా కడిగేసి వాడేసి మిక్సీ గిన్నె తీసుకొని అల్లము, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చాగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మెత్తగా అయితే పేస్ట్ చేయకూడదు, వాటర్ కూడా యాడ్ చేయకూడదు. ఎందుకంటే వాటర్ యాడ్ చేసామంటే గారె రాదు కదా. చూసారా, ఈ విధంగా బరక బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనిని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకుందాం. చూసారా, ఈ విధంగా కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం దీంట్లో ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాం. రుచి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసాను. తర్వాత దీంట్లో వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే వంట సోడా యాడ్ చేయకపోతే గట్టిగా ఉంటాయి గారెలు. వంట సోడా యాడ్ చేయడం వలన మనకి క్రిస్పీగా అయితే ఉంటాయి. చూసారా, ఈ విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఉంటుంది. పిండి రెడీ అయిన తర్వాత మనము స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను పెద్ద మంటలో ఉంచేసి తర్వాత మనం గారెలు అయితే వేసుకోవాలి. సేమ్ మనం మినపగారెలు ఏ విధంగా అయితే వాటర్ తడుపుకుంటూ వేస్తామో అదేవిధంగా గారెలు అన్నీ కూడా వేసుకోవాలి. మనకి మూకిడికి ఎన్ని పడితే అన్ని గారెలు వేసుకోవాలి ఒక్కొక్కటిని. చూసారా, నేను ఎలా వేస్తున్నానో ఆ విధంగా వేయాలి. మొత్తం గారెలన్నీ వేయడం పూర్తి అయిన తర్వాత మంటను అనేది మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఏ ఫ్రై ఐటమ్ అయినా మనం వేసినప్పుడు బజ్జీగా అవనివ్వండి, పూరి అవనివ్వండి, ఈ విధంగా గారెలు, బూరెలు ఏదైనా సరే మంటను హై ఫ్లేమ్లో పెట్టాలి. అప్పుడే మనం వేసిన వెంటనే ఆయిల్ మరగడానికి అది పైకి తేలుతూ వస్తుంది. అదే ముందే మనం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే మనం వేసిన గారైనా బ బజ్జీ ఏదైనా సరే అడుగుకు వెళ్ళిపోయి పైకి ప్లఫీగా అయితే రాదు. ఈ విధంగా గారెలు వేయడం అన్నీ పూర్తయినాయి చూసారా. తర్వాత మనం వెంటనే అయితే గరిటెతో కలిపేయకూడదు. ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత ముందు వేసిన గారెలను అయితే టర్న్ చేసుకోవాలి. చూసారు, నేను ఏ విధంగా అయితే వీడియోలో టర్న్ చేస్తున్నానో ఆ విధంగా అయితే టర్న్ చేసుకోవాలి. ఒక్కొక్క గారెను కూడా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా పలుచగా వేసుకోవాలి. లావుగా వేసుకున్నామంటే లోపల వరకు కూడా కుక్ అవ్వదు. ఈ విధంగా అయితే బాగుంటాయి. పెసరగారెలు అనేది ఈ షేప్లో వేసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం గారెలన్నిటిని టర్న్ చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో అటు ఇటు కదుపుతూ ఉండాలి. మంటను అనేది ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఫ్రై చేయడం వలన పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల ప్లఫీ ప్లఫీగా ఉండి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే నేను అన్నీ టర్న్ చేశాను కదా. లైట్ గోల్డెన్ కలర్ అయితే వస్తుంది కదా. ఇంకా మనకి ఇది పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఎందుకంటే పెసర్లు అనేవి గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అందుకు కొంచెం గోల్డెన్ బ్రౌన్ లాగా కనిపిస్తుంటుంది. అదే మినపగారెలు అయితే ఈ కలర్ వచ్చేంత వరకు తీసేయచ్చు.
ఈ విధంగా మనం మధ్య మధ్యలో అటు ఇటు కదుపుకుంటూ ఉండాలి, లేదంటే ఒక సైడే ఫ్రై అయ్యి మరొక సైడ్ ఫ్రై అవ్వకుండా అయితే ఉంటుంది. చూసారా, నురగ కూడా అణుగుతూ ఉంటుంది. ఈ విధంగా నురగ అణిగేటప్పటికి మనకి ఫ్రై అవుతున్నట్లు అర్థం. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనకి ఈ గారెలు అనేవి రెడీ అయిపోతాయి. వీటికి కాంబినేషన్గా చికెన్ కర్రీ అయినా బాగుంటుంది, లేదా పల్లీ చట్నీ, అల్లం చట్నీ అయినా బాగుంటుంది. లేదంటే మీకు చట్నీ కూడా అవసరం లేదండి, నిజంగా ఉత్తినే కూడా తినేయచ్చు, అంత బాగుంటాయి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్ రెసిపీగా కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనం మాట్లాడుతూ ఉండంగానే ఇవి అయితే ఫ్రై అయిపోయినాయి, కలర్ వచ్చేసినాయి చూసారా. ఇప్పుడైతే మనం వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఆయిల్ కూడా పెద్ద పీల్చదు. ఈ ఆయిల్ పీల్చడం అనేది మనకి ఎక్కడ ఆధారపడి ఉంటుందంటే వంట సోడా యాడ్ చేస్తాం కదా, అది కొంచెమే యాడ్ చేయాలి. అదే వద్ద యాడ్ చేసామంటే ఆయిల్ అనేది పీల్చేస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారా, నేనైతే మీకు ఒక్కటి ఇరిచి పెడితే ఎలా విరిగిందో, పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల ప్లఫీ ప్లఫీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి అయితే మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పెసర గారెలే కాదు, ఈ పిండితో పునుకుల కింద కూడా వేసుకోవచ్చు. అవి కూడా నేను వేసాను, చూపిస్తాను చూడండి. ఇదే సేమ్ ఇదే పిండి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బాల్స్ లాగా వేసుకోవడమే. మనం మినప పునుకులు ఏ విధంగా అయితే వేసుకుంటామో సేమ్ అదే విధంగా గారెలు వేసేసిన తర్వాత ఒక వాయి ఈ విధంగా పునుగుల కింద కూడా వేసాను. టూ ఐటమ్స్ కింద ఉంటాయి కదా అనేసి. చూసారా, బాల్స్ అనేది మంటను సే చెప్పాను కదా, ఎప్పుడైనా మనం ఫ్రై ఐటమ్ చేసినప్పుడు పెద్ద మంటలో పెట్టి తర్వాత అవన్నీ వేయడం పూర్తయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వలన మనకి పైన క్రిస్పీనెస్ లోపల అనేది పిండి వరకు వెళ్ళి బాగా కుక్ అవుతుంది. వంట అందరూ చేసినా కానీ ఒక్కొక్క చేతి రుచి ఒక్కొక్కరికి తేడాగా ఉంటుంది. ఎందుకంటే ఈ విధంగా చిన్న చిన్న టెక్నిక్స్ పాటించడం వల్లనే టేస్ట్ అనేది కూడా ఒక్కొక్కరి చేతికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈ విధంగా మనం చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ చేసామంటే వంట ఎవరైనా చేసేయచ్చు, ఈజీగా టేస్టీగా కూడా ఉంటాయి, అంత బాగుంటాయి ఈ పునుగులు. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా మన ఛానల్ని. Bhavya's world one one జీరోని సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు గంట సింబల్ ఆన్ చేశారంటే నోటిఫికేషన్ వస్తుంది. ఇదే విధంగా మరికొన్ని వంటలనైనా టేస్టీ టేస్టీగా ఉండే వంటలు కూడా చూసి చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye. Please subscribe Bhavyas world one one zero.